హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. ఈరోజు సంవత్సరం అంతా నిల్వ ఉండే బెల్లం మాగాయ పచ్చడి ఎలా పట్టాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. బెల్లం ఆవకాయ అందరికీ తెలుసు, బెల్లం మాగాయ కూడా చాలామంది పడతారు కదా. మేమైతే ప్రతి సంవత్సరం బెల్లం మాగాయ పడతానండి. అయితే చాలామంది అంటారు బెల్లంతో పట్టిన ఆవకాయ మాగాయ ఎక్కువ రోజులైతే నిల్వ ఉండు, తొందరగా అయిపోవాలి, సంవత్సరం పాటు నిల్వ ఉండవు చాలాసార్లు అని అంటారు. ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అయిపోయి మీరు ఒకసారి బెల్లం మాగాయ పట్టేయండి. సంవత్సరం ఏంటి, 2 సంవత్సరాలైనా సరే పచ్చడి చెక్కు చెదరకుండా చక్కగా అదే రుచితో ఉంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి. ఈ పచ్చడి మనకి అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశ లాంటి టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అయితే అసలు చెప్పక్కర్లేదనమాట, ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెలే ఇంకా. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. సో బెల్లం మాగాయ కూడా ఫస్ట్ మామిడికాయలు అయితే ముచ్చుకులు తీసేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత చిక్కంతా తీసేసుకుని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. మనం మామూలుగా ఎండు మాగాయకి అయితే ఎలా చేస్తామంటే పొడుగ్గా కొంచెం మందంగా ఉండేటట్టు కోసుకుంటాం కదా, కానీ మాగాయకి ఇలా స్లైసెస్లా కట్ చేసుకుంటే ఒక రోజులోనే ఆరిపోవాలి కాబట్టి తొందరగా ఆరిపోతాయి. తినడానికి కూడా ముద్ద ముద్దకి మొక్క వస్తా చక్కగా బాగుంటుందన్నమాట. ఇలా స్లైసెస్లా కట్ చేసుకున్న తర్వాత మనం మానికతోటైతే కొలుచుకోవాలి ముక్కలు. పచ్చి ముక్కలనే ఇలా మానికతో కొలుచుకోవాలండి. కొలిచేసుకుని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి, పలచగా తిప్పుకుని ఆరబెట్టుకోవాలి. బాగా ఎండ ఉంటే కనుక 3 గంటలు ఆరితే సరిపోతుందండి. లేదు సరిగ్గా ఎండ సరిగ్గా ఉండట్లేదు మనం మామిడికాయలు కోసిన రోజు అనుకుంటే సాయంత్రం వరకు ఆరబెట్టండి, పర్లేదు. అంత బాగా ఆరిపోనకూడదు, అలాగని పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు. కొంచెం తడి పొడిగా ఉన్నట్టుగా ఆరబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ జాగ్రత్తగా ఆరబెట్టుకోవాలి. అలాగే వీటితో పాటు మనం బెల్లం కూడా ఆరబెట్టుకోవాలండి. బెల్లం అయితే మనము ఆరిపోయిన తర్వాత కొలుచుకోవాలి. మామిడికాయ ముక్కలు మాత్రం గుర్తుపెట్టుకోండి, పచ్చిగా ఉన్నప్పుడే మానికతో కొలుచుకుని ఆరబెట్టుకోవాలి. బెల్లం మాత్రం ఆరిన తర్వాత, మొత్తం ఆరిపోయిన తర్వాత అప్పుడు కొలుచుకోవాలి. బెల్లాన్ని మాత్రం చాలా పొడి పొడిగా ఆరబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే 2 రోజుల ముందే బెల్లాన్ని అయితే కోరేసేసుకుని ఆరబెట్టేసుకుని డబ్బాలు స్టోర్ చేసేసుకోండి. మనం పచ్చడి పట్టే రోజుకి బాగా ఆరిపోయి ఉంటుంది చక్కగాని. టైం లేదనుకుంటే ఇప్పుడు ఎలాగో వేసవకాలమే కాబట్టి తొందరగానే ఆరిపోతుంది కాబట్టి అలా కోరేసుకుని మెత్తగా కోరేసుకుని బెల్లాన్ని బాగా పలుచగా తిప్పేసి ఆరబెడితే ఈజీగా ఆరిపోతుంది అది కూడాని. అలాగే 2 మాగాయ ముక్కలు, అదే మామిడికాయ ముక్కలు, బెల్లం కూడా బాగా ఆరబెట్టేసుకోవాలి. ఇంకా సాయంత్రం 3-4 టైం అయ్యేసరికి ఇలా ఆరిపోతాయి కదా ముక్కలు. ఇలా ఒక పెద్ద బేషన్లోకి అయితే తీసేసుకున్న ముక్కలు మనోడు పచ్చడి కలిపేసుకుందామండి. చూసారా, ముక్కలు ఇలా ఆరితే సరిపోతుందన్నమాట. ఇలాగ నాకు మామిడికాయ ముక్కలు వచ్చేసి 5 మానికలు అయినాయి. 5 మానికలకి నేను ఇప్పుడు మీకు కొలతలు చెప్తున్నాను. మీరు అలాగ ఒక మానికకి ఎలాగా, 2 మానికలకి ఎలాగా అనేది మీరైతే అర్థం చేసేసుకోవచ్చు ఈజీగా. ఒక మానికకి వచ్చేసి ఒక డబ్బా బెల్లం, ఒక డబ్బా కారం, ఒక అర డబ్బా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ 5 మానికలు ముక్కలు అయినాయి కాబట్టి నేను 5 డబ్బాల బెల్లం, 5 డబ్బాల కారం, 2 డబ్బాలన్నర ఉప్పు వేసుకుంటున్నాను.
బెల్లం చూసారా ఎంత బాగా ఆరిందో, పొడి పొడిలాడుతూ చేతికి అంటుకోకుండా ఉంటుంది కదా. ఇలా అయితే ఆరబెట్టేసుకోవాలి బెల్లాన్ని బాగా. 5 డబ్బాలు బెల్లం వేసేసుకున్నాక 5 డబ్బాలు కారం కూడా వేసుకున్నాము. కొలతలు అయితే మీరు చక్కగా పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. బెల్లం ఎక్కువైందంటే తీయగా ఉంటుంది, అలాగని కారం ఎక్కువైందంటే కారం ఫ్లేవర్ ఎక్కువగా కారం కారంగా ఉంటుంది. అందుకని బెల్లము కారము కూడా సమానంగా వేసుకోవాలి ఈ పచ్చడికి వచ్చేసి. ఇంకా ఉప్పు వచ్చేసరికి అర డబ్బా ఉప్పు అని చెప్పాను కదా, మానిక్కి వచ్చేసరికి ఇక్కడ 5 మానికల ముక్కలకి 2 డబ్బాలన్నర ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు మనం మూడో రోజు మళ్ళీ కలిపేటప్పుడు సరిపోయింది లేదో చూసుకుని కలుపుకోవచ్చు. బెల్లమును కారం మాత్రం అలా కాదు, ఇప్పుడు ఫస్ట్ రోజు కలిపేటప్పుడే కరెక్ట్గా వేసేసుకోవాలి బెల్లమును కారము కూడా. ఉప్పు అయితే అడ్జస్ట్ చేసి తర్వాత వేసుకోవచ్చు. ఇలా 2 డబ్బాలన్నర ఉప్పు కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు మొదలైందండి అసలు పని మనకైతే. ఈ బెల్లాన్ని, ఈ కారము, ఉప్పు, మామిడికాయ ముక్కలు కూడా బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనం నూనె వేయకుండానే నూనె వేసినంత చక్కగా దగ్గరగా వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు కొంచెం టైం పట్టినా కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టిప్స్ చెప్తానని చెప్పాను కదా మీకు, ఇందులో పచ్చడి నిల్వ ఉండడానికి. అందరూ అనుకుంటారు పచ్చడి తొందరగా పాడైపోతుందంటే ఆ నూనె మంచిగా లేదు, నూనె బాగాలేదని అంటారు. చాలామంది మా షాప్ దగ్గరకు వచ్చేవారు కూడా మంచిది ఇవ్వని నూనె, పచ్చడి పాడవకుండా మంచిది ఇవ్వని నూనె అంటారు. నూనె మీరు వేరుశనగ నూనె కాదు, పప్పు నూనె కాదు, సన్ఫ్లవర్ నూనెతో పట్టినా సరే పచ్చడి అలాగే ఉంటుందండి. మనం చూసుకోవాల్సింది ఏంటంటే అందులో వేసే దినుసులు అంటే కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ వేస్తాం కదా, అవి మంచిగా ఉండేట్టు చూసుకోవాలి. మంచి కొలతలతో వేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతో వేసుకుంటే పచ్చడి పాడవదనమాట. నూనె అంటే మనం ముక్క మునిగేంత వరకు నూనె పోస్తాం కాబట్టి నూనె ఉన్నంతకాలం పచ్చడి ఏమాత్రం పాడవదండి. అందులో వేసే దినుసుల వల్లే పచ్చడి అయితే పాడవుతుంది. ఇలా కరెక్ట్గా వేసుకోవాలి, కొలతలు అనేది ఎక్కువ తక్కువ కాకుండా వేసుకుంటే పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. మా ఇంట్లో ఒక్కొక్కసారి 2 సంవత్సరాలు కూడా ఉండిపోతూ ఉంటాయి పచ్చడి అలాగా. ఈ సంవత్సరం అయితే లేవు, లాస్ట్ ఇయర్ పట్టిన పచ్చళ్ళన్నీ అయిపోయాయి. అందుకే ఈసారి కొంచెం మాగే తొందరగానే పెట్టేస్తున్నాను నేను. దినుసులన్నీ కూడా కరెక్ట్గా వేసుకుంటే మంచిగా సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. కొంచెం ఉప్పు తక్కువైనా అలాగే కొంచెం కారం తక్కువైనా సరే పచ్చడి టేస్ట్ మారిపోతుంది, తొందరగా పాడైపోతుంది. అలా అని కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. ఇలాగ మొత్తం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, నేను ఒక అరగంట కలిపేసరికి మనం నూనె వేసినట్టు దగ్గరగా అయిపోయింది కదా, గుజ్జులాగా వచ్చేసింది కదా పచ్చడి. ఇంక ఈ పచ్చడిని మనం డబ్బాలోకి ఎత్తేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి, నేను ఇందులో ఏమీ వేయలేదు, ఆవపిండి, మెంతిపిండి, నూనె కూడాని. ఓన్లీ బెల్లము, కారము, ఉప్పు ఈ 3 వేసి మామిడికాయ ముక్కల్లో బాగా కలిపేసాను అనమాట. మనం ఇలా కలుపుకోవడంలో కూడా ఉంటుంది, కొంచెం టైం పట్టినా సరే మొత్తం అంతా మామిడికాయ ముక్కలు పట్టేంత వరకు ఇలా కలుపుకుని జాగ్రత్తగా డబ్బాలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇది మూడో రోజు తీసుకుని మనం మళ్ళీ ఉప్పు గట్టా చూసుకుని అప్పుడు నూనె వేసి తాలింపు పెట్టుకుంటే బెల్లం మాగ అయితే రెడీ అయిపోతుంది. ఇలా 3 రోజులు ఊరితే ఇంకా బెల్లము, ఉప్పు కూడా మామిడికాయ ముక్కలు బాగా పడతాయి అన్నమాట. ఇక మూడో రోజు అయితే మనం తాలింపుకి రెడీ చేసేసుకుందాం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హాఫ్ లీటర్ వేరుశనగ నూనె అయితే తీసుకుని ఒక 100 గ్రాములు ఆవాలు వేసుకున్నాను ఇందులోకి.
మనం ఈ పచ్చళ్ళలో మిగిలిన పచ్చళ్ళలో వేసినట్టు ఆవాలు, మెంతులు పొడి చేసి వేయాల్సిన అవసరం లేదండి. ఇలా తాలింపులో వేయించేసుకుని డైరెక్ట్గా అలా కలిపేసుకోవచ్చు. 100 గ్రాముల ఆవాలు, ఒక 50 గ్రాములు మెంతులు వేసుకున్నాను ఇందులోకి. అలాగే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చా దంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ కూడా వేసి ఇందులోనే వేయించేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, ఆవాలు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదే ఆయిల్లో ఇంకో అర కేజీ ఆయిల్ అయితే వేసేసుకుని వేరుశనగ నూనె అయితే వేసేసుకుని ఆ నూనె చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం పచ్చళ్ళలో తాలింపు వేయకూడదండి. మొత్తం చల్లారిపోయిన తర్వాతే వేసుకోవాలి. అలాగే నేను ఇంకొన్ని వెల్లుల్లిపాయలు కొంచెం పెద్దగా ఉన్నాయని పొట్టు వలిచి పక్కన పెట్టాను. డైరెక్ట్గా అందులో వేసేయచ్చు, ఊరిన తర్వాత తినడానికి బాగుంటాయి కదా పచ్చళ్ళలో అనేసి అవి విడిగా వేసుకుందామని పక్కన పెట్టాను అనమాట. ఇలా వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు మట్టి వేస్తే తాలింపుకు సరిపోతుందండి. ఇంకా మనం విడిగా పచ్చడి తీసినప్పుడల్లా తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి తాలింపు పెట్టేసుకుంటే ఈ బెల్లం మాగాయకి బాగుంటుందన్నమాట. వేరుశనగ నూనె చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. మంచి నూనె అయితే తెచ్చుకోండి. పచ్చడి ఫ్లేవర్ సూపర్ ఉంటుందన్నమాట. ఈ రకంగా వేగిన తర్వాత సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆయిల్ అయితే అందులో వేసేస్తున్నాను నేను. ఇంకొక అర కేజీ ఉంది ఆయిల్, అది వేసేసుకుని నూనె అంతా చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిలో కలుపుకోవాలి. ఈ తాలింపులో వేసిన నూనె అంతా వేసేసి కలిపిన తర్వాత సరిపోకపోతే అప్పుడు ఇంకొక అర కేజీ నూనె అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చల్లారే లోపల అప్పుడు మనం డబ్బాలో పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని అయితే ఒకసారి తిరగదీసేసుకుని ఉప్పు గట్టా చూసుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా దగ్గర పెట్టేసుకుని అన్నీ ఒకసారి కూర్చుంటే ఇంక మళ్ళీ లగాల్సిన అవసరం ఉండదు. ఇక డబ్బాలో పెట్టిన పచ్చడి అయితే తిరగదీసేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో, మంచి అరోమా వస్తుందండి ఫ్లేవరు అది చక్కగానే. మనం ఇప్పుడు బాగా కలిపేసుకుని దీన్ని ఒకసారి మళ్ళీ ఉప్పు చూసుకోవాలి. నూనె వేయకుండానే నూనె వేసినంతగా ఆంతుంది కదా పచ్చడి, చక్కగా బాగుంది. బెల్లము అది అంతా కలిసిపోయి. ఇందులో అయితే నాకు ఉప్పు సరిపోలేదు, కొద్దిగా తక్కువైనట్టు అనిపించింది. అందుకని మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి కలుపుకుని అప్పుడు మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ అంతా చల్లారిన తర్వాత అది కూడా ఇందులో వేసేసి కలిపేసుకుందాం. ఇక్కడ నేను చూపించినంత పట్టిందనమాట ఉప్పు. నాకన్నా మా ఇంట్లో వాళ్ళు కొంచెం ఉప్పు ఎక్కువగానే తింటారు, అందుకే వాళ్ళకి చూపించకుండా నేనైతే చూసి ఉప్పు వేసాను అనమాట. ఇక ఇందులో తాలింపులో పక్కన పెట్టుకున్న నూనె అంతా కలిపి మొత్తం అంతా ఇందులో వేసేసి జాగ్రత్తగా కలుపుకున్నానండి మిశ్రమాన్ని. ఇది ఇలా కలిసిన తర్వాత నూనె సరిపోకపోతే మళ్ళీ వేయొచ్చు అన్నాను కదా, నాకు మళ్ళీ ఒక హాఫ్ కేజీ నూనె అయితే పట్టింది. ఇప్పుడు నేను పొట్టు తీసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసి కలిపేసుకున్నాను. వెల్లుల్లిపాయలు పచ్చళ్ళు ఊరిన తర్వాత బాగుంటాయి కదా తినడానికి, అందుకే పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలన్నీ తీసి పొట్టు తీసి పక్కన పెట్టాను. మీకు కూడా ఇలా వెల్లుల్లిపాయలు ఊరిన తర్వాత తింటే బాగుంటాయా? మీకు ఎవరికైనా ఇష్టమైనా ఒకసారి కామెంట్ చేయండి నాకు.
ఇలాగే ఎండు మాగాయి, పచ్చి మాగాయి కూడా చాలామంది పెడతారు కదండి. నిలవ ఉండడానికి అది కూడా సేమ్ అంతే. దినుసులు అనేది జాగ్రత్తగా కరెక్ట్గా వేసుకోవాలి దేంట్లోనైనా సరే, అప్పుడు పచ్చడి నిలవ ఉంటుంది. నూనె వల్ల అయితే పచ్చడి ఎప్పుడూ పాడవదనమాట. ఇక మొత్తం కలిసిపోయిన తర్వాత నేను ఇంక సీసాలో పెట్టేసుకుంటున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా సీసాలు జాడీలో పెట్టేసుకుని చక్కగా మనకి ఎటువంటి మైలుగాలి తగలకుండా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా సీసాలో పెట్టేసుకుని ఇంకా మిగిలింది అయితే డబ్బాలో పెట్టేసుకున్నాను నేను. చాలా బాగుంది ఫ్లేవర్ అయితే, తాలింపు పెట్టిన ఫ్లేవర్ అరోమా అది సూపర్ వచ్చిందనమాట స్మెల్. మొత్తం అంతా ఇలా డబ్బాలోకి సీసాలోకి పెట్టేసిన తర్వాత మా పిల్లలు మళ్ళీ అన్నం తీసుకొచ్చి అందులో వేసి కలిపేసి పెట్టేయమన్నారు. అది కూడా బాగా ఒత్తిగా కలిపేసుకుని తిన్నారనమాట. ఆ రోజే చాలా బాగుంది. పచ్చడి ఊరిన తర్వాత ఇంకా బాగుంటుందన్నమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చడి వేడి చేయదండి ఇది, ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి ఇందులో ఆవపిండి మెంతిపిండి ఏమీ వేయలేదు, తాలింపులో మాత్రమే వేసాము ఆవాలు మెంతులు అనేది. అందుకని ఈ పచ్చడి అనేది తొందరగా వేడి చేయదు. అందరూ తినచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చక్కగా తినచ్చు. మనం నూనె అలా ముక్క మునిగేంత వరకు జాగ్రత్తగా పోసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది, పైన ఎటువంటి బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. అలా నూనె వేసేసుకుని సర్దేసుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా సూపర్గా ఉంటుంది పచ్చడి అనేది. అంతేనండి, చక్కగా టేస్టీగా ఉండే బెల్లం మాగాయ అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఎలా పెడతారో బెల్లం మాగాయ పచ్చడి ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే బెల్లం మాగాయ పట్టేసాము, ఈ సంవత్సరం అయిపోయింది చక్కగా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఈ సమ్మర్లో ఏమేం పచ్చళ్ళు పట్టారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ బెల్లం మాగ అయితే ఎంతమందికి ఇష్టమో వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీరైతే ఎలా పడతారో ఈ మాగే పచ్చడిని నాకు కూడా చెప్పేయండి. నేనైతే ఒక డబ్బా ఇలా బయట పెట్టుకుని ఒక డబ్బా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండడానికి నేనైతే మంచిగా ఫ్రిడ్జ్లో పెడతాను. Thank you for watching friends.